ఆర్ఎంపీ పిఎంపి గ్రామీణ వైద్య మిత్రులకు నమస్కారం. నా పేరు షేక్ బాజీ. నేను A P Medical Practitioners Association R M P I and P M P రెండు వందల పదమూడు బై ఎనభై నాలుగు నరసరావుపేట డివిజన్ అధ్యక్షుడిని. అయితే మనం జనవరి రెండు వేల ఇరవై ఆరు పదవ తారీఖు ఆదిత్య మెడికవర్ హాస్పిటల్ వారి సౌజన్యంతో ఏపీఆర్ జేఏసీ అంటే జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో, అంటే ఏ సంఘం అయినా సరే, అంటే అన్ని సంఘాలు కలిసి, రాష్ట్రంలో ఉన్న అన్ని సంఘాలు కలిసి, అందరి నాయకులు కలిసి కూర్చొని మాట్లాడుకొని ఏకతాటిపైకి వచ్చి ప్రభుత్వం దృష్టికి మన సమస్యలు తీసుకెళ్ళి మన గుర్తింపు కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. దీంట్లో భాగంగానే అన్ని జిల్లాలో జరిగినట్టే మనకు కూడా ఉమ్మడి గుంటూరు జిల్లాలో మన గుంటూరు ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఉన్న ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఉన్న ప్రతి ఆర్ఎంపీ పిఎంపి గ్రామీణ వైద్యుడు అందరూ సంఘాలతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ ఆ మహాసభ హాజరయ్యేటట్టుగా ప్లాన్ చేసి ఒక నెల ముందే ఆ హాస్పిటల్ వాళ్ళతో మాట్లాడి డేట్ ఫిక్స్ చేయడం జరిగింది. డేట్ ఫిక్స్ అయిన తర్వాత ఒక ఇరవై నాలుగు గంటల లోపే ఉంటారు కదా కొంతమంది, వెంటనే వాళ్ళకి ఇక కడుపుబ్బరం వచ్చేసి మొదలైంది. ఏది ఇంకా చెడగొట్టడానికి అనమాట. ఏదో ఒక రకంగా చెడగొట్టడం వాడి వల్ల కాదు, కానీ వాళ్ళ వాళ్ళ అదొక ఏమంటారంటే దాన్ని తాత్కాలిక ఆనందం తాత్కాలిక ఆనందం పొందడం అన్నమాట. అంటే నిన్న మొన్న మీరు ఎందుకంటున్నారండి ఈ మాట, మీరు చూసి ఉంటారు, నిన్న మొన్న వాట్సాప్ మన ఆర్ఎంపీ వాట్సాప్ గ్రూపుల్లో ఒక వాయిస్ కాల్ ఒకటి పెట్టారు. మీరు గమనించారు గమనించలేదు అంటే వాళ్ళు ఆ సంఘాలతో ఆ మాట్లాడే వాళ్ళతో వాళ్ళ పేర్లు కూడా తీసుకోవడం కూడా నాకు ఇష్టం లేదు. వాళ్ళు ఏంటంటే అది మీరు మీరు వినే ఉంటారు. జనవరి పది రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం రోజున ఈ మధ్య కొత్తగా వచ్చిన స్క్రబ్ టైపస్ జ్వరం గురించి, మెదడు నరాల గురించి ఆ రోజు సిఎంఈ ప్రోగ్రాం అన్నమాట. అంటే అవగాహన సదస్సు ఉంది. అంటే ఇంకా ఈ జనవరి నెలలో ఏ రోజులు ఖాళీ అయినట్టు అదే రోజు గుంటూరు ఉమ్మడి గుంటూరు జిల్లా వ్యాప్తంగా సంఘాలతో సంబంధం లేకుండా అన్ని సంఘాల నాయకులు కలిసి పెద్ద బహిరంగ సభ లాగా పెట్టి మహాసభ పెట్టి చేస్తూ ఉంటే ఈడ అదే రోజు దీని మీద అవగాహన సదస్సు పెట్టించాడు అనమాట. మంచిదే, పెట్టించుకోవచ్చు. కాకపోతే అందులో ట్విస్ట్ ఏంటంటే ప్లేసు ఇంకా చెప్పడు, ఎప్పుడు చెప్పాలా, స్పాన్సర్ చేసి డాక్టర్ ఎవరో ఇంకా చెప్పాలా, తర్వాత చెప్తాడంట. అంటే ముందు అడ్వాన్స్గా డిస్టర్బ్ చేయడం వాడు జనాన్ని. అడ్వాన్స్గా డిస్టర్బ్ చేస్తే అంటే వీళ్ళు సభ్యుల సంక్షేమాలకు అవసరంలా, వాళ్ళ ఉనికి కాపాడుకోవడం కోసం, వాళ్ళ ఉనికి వాళ్ళు కాపాడుకోవడం కోసం ఏదో వంద నూట యాభై మంది సభ్యులు ఉంటారు. ఓ ఇక మేము మా దగ్గర ఓ నాలుగు వందల మంది, ఐదు వందల మంది, ఆరు వందల మంది ఉన్నారు, ఇక మేము రాకపోతే ఆ మీటింగ్ జరగదు అన్నట్టుగా బెదిరింపులు. ఎవ్వరు ఇప్పుడు రేపు గవర్నమెంట్ గుర్తింపిస్తుంది, అప్పుడు రా సభ్యులు సభ్యుల సంక్షేమం కోరేవాడు అయితే నువ్వు అవతల రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద పెద్ద నాయకులు, ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఉన్న పదిహేడు మంది ఎమ్మెల్యేలు, కేంద్ర మంత్రి, ఇంకా ఇద్దరు ఎంపీలు, డిఎంఎన్హెచ్ఓ, ఇంత హయ్యర్ అఫీషియల్స్ వచ్చి అక్కడ బహిరంగ సభ జరుగుతూ ఉంటే దానికి అంటే ఎళ్ళకుండా చేయడం కోసం ఈయన కొత్తగా ఇక్కడ మళ్ళీ మొదలుపెట్టాడు. సరే పోనీ పెట్టినవాడు ఆ స్పాన్సర్ చేసి డాక్టర్ ఎవరో చెప్పొచ్చు, ప్లేస్ ఎక్కడ చెప్పొచ్చు, అది ఇప్పుడు చెప్పడంట. అంటే ముందు పుల్ వేయటం అన్నమాట, పాలకోల పడకలాగా. ఈ వాయిస్ పెట్టి పెట్టిన అతనే గత సంవత్సరం మేము కోటప్పకొండ బ్రహ్మాండంగా చేశాం కదా, నర్సరావుపేట డివిజన్ వాళ్ళం. ఆ రోజు కూడా ఇతను ఇదే వాయిస్ మెసేజ్ పెట్టి మా సంఘంలో ఉన్న సభ్యులు ఎవరు పోవద్దు, అది మాకు సంబంధించిన మీటింగ్ కాదు అని పెట్టి ఆ రోజు కూడా మేము ఐదు వందల మంది వస్తారు కూడా ఏడు వందల మంది ఇచ్చారు ఆ రోజు, ఎవరు ఆగరు. అంటే నువ్వు సరే అదే సంఘపరంగా కాబట్టి అది మీ సభ్యుల్ని ఆపుకున్నావు, ఆపమన్నావు బాగానే ఉంది, వాళ్ళు ఆపమన్నా ఆగలా వచ్చారు వాళ్ళు. సరే ఇది సంఘపరంగా ఒక సంఘం కాదు కదా, ఇది రాష్ట్రంలో ఉన్న అన్ని సంఘాలు జరుగుతూ ఉన్నాయి. ఒక మాజీ ఎమ్మెల్సీ శ్రీ టిడి జనార్దన్ గారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. నిన్నగాక మొన్న మన నాయకులందరూ పోయి నారా లోకేష్ గారిని కలిసి వచ్చారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కలిసి వచ్చారు. అంతా భారీగా సభ పెడతా ఉంటే వాళ్ళ సభ్యులంత వరకు అంటే ఆయన సీఎం ప్రోగ్రాం పెడతాను అంటే ఇంకా ఆ పదో తారీఖు ఒక్కరోజు పెట్టాలి, మిగతా రోజు పెట్టడానికి లేదు కదా. అందరూ ఏకతాటి మీదకి వచ్చి ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్తే ఈ పని అయిద్ది అని చెప్పి అవతల అవతల మన గౌరవ అధ్యక్షులు శ్రీ టిడి జనార్దన్ గారు చెప్తున్నారు. ఆయన మాట ప్రకారమే అన్ని సంఘాల వాళ్ళు ఒకరికొకరు మనస్పర్ధలు ఉన్నా కూడా సభ్యుల సంక్షేమం కోసం శ్రీ రాజా సిద్ధార్థ గారు కానివ్వండి, జిఎస్ ప్రసాద్ గారు కానివ్వండి, కరాల గణపతిరావు గారు కానివ్వండి, ఈవిటి రాజు గారు కానివ్వండి, గతంలో వీళ్ళ ఫెడరేషన్ అన్ని విడివిడిగా ఉన్నాయి. అయినా కూడా సభ్యుల సంక్షేమం దృష్ట్యా వీళ్ళందరూ రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కలిసి పోరాడాలనే ఉద్దేశంతో కలిస్తే నేను ఇక్కడ పానకంలో పుడకలాగా నేను సపరేట్గా వీళ్ళు వీళ్ళు రారంట. వీళ్ళు నువ్వు వచ్చినా మీటింగ్ జరుగు, నువ్వు వచ్చినా రాకపోయినా మీటింగ్ ఏం ఆగదు, బ్రహ్మాండంగా జరుగుద్ది. మాచర్ల కానించి రేపల్లె దాకా అన్ని ప్రతి గ్రామంలో చేసే ప్రతి ప్రతి గ్రామీణ వైద్యులందరూ వస్తారు ఆ మీటింగ్కి. బ్రహ్మాండంగా అంగరంగ వైభవంగా జరుగుద్ది. చూడట్టు జరుగుద్దాం. ఆ రోజు మీ ఇట్లా చేస్తే మేము ఇంకొంచెం పట్టుదల ఎక్కువ బ్రహ్మాండంగా చేసాం. మేము మా నర్సరావుపేట మీటింగ్ అప్పుడు ఇట్లనే మెసేజ్ పెట్టాము.
వాళ్ళు ఆర్ఎంపీ డాక్టర్లు బాగా కొల్లేళ్ళు.
ఏం జరిగింది? కోటపకట తిరునాళ్ళు చూపించాం కదా, కోటపకట తిరునాళ్ళు మహాశివరాత్రి కంటే ముందే చూపించాం ఆర్ఎంపీ తిరునాళ్ళ.
ఐదు లైటింగ్ పెంచారు పాయింట్.
రేపు గుంటూరు ఆదిత్య హాస్పిటల్ ఆవరణలో కూడా ఇదే జరుగుతుంది. గుంటూరు మొత్తం ఆర్ఎంపీలతో నిండిపోతుంది.
వెనకొచ్చి రెండు కార్ల కోసం ఆపేటట్టున్నాం మనం.
అప్పుడు ఏడవాల ఆపుతావా?
వెనక రెండు ఆడైంది అంతేనా? డివైడింగ్.
దయచేసి మన గురుతుల్యులు మన ఐఎంఏ డాక్టర్లకి నేను చెప్పే విజ్ఞప్తి ఏంటంటే, దయచేసి గుంటూరులో అంత పెద్ద మీటింగు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర నాయకులందరూ పదమూడు ఉమ్మడి జిల్లాల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా నాయకులందరూ గుంటూరు వస్తున్నారు. ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఉన్న ప్రతి మాచర్ల దగ్గర నుంచి రేపల్లె దాకా ప్రతి గ్రామంలో ఉన్న గ్రామీణ వైద్యులందరూ అక్కడికి ఆ మీటింగ్ కాడికి హాజరవుతూ ఉన్నారు. కాబట్టి ఎవరో చెప్పిన మాటలు విని ఐఎంఏ డాక్టర్ గారు చెప్తున్నాను, ఏ డాక్టర్ గారో మరి వాళ్ళకి స్పాన్సర్ చేస్తాను, ఇంకా పేరు చెప్పాలి, ఎందుకంటే ఇంకా ఎవరు మాట్లాడుకోవాలా, ఒక పుల్లడ్డ వేశాడు. ఎవరైనా సరే ఇది విన్న తర్వాత ఎప్పుడైనా సరే దయచేసి ఆ పదో తారీఖు రోజు ఒకవేళ ఎవరైనా ఆ ఐఎంఏ డాక్టర్ గారు ఆ వాళ్ళు చెప్పిన మాట విని ఆ వంద నూట యాభై మందికి కనుక పెట్టేటట్టయితే మీటింగు, ఇప్పుడు ఏదైతే అతను ఈ మీటింగు డిస్ప్లే డిస్టర్బ్ చేయడం కోసం చేస్తా ఉన్నాడో దానికి ఊతమిచ్చిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే ఇక్కడ జరుగుతుంది కూడా ఇక్కడ ఇక్కడ దాదాపు రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల మంది దాకా ఆర్ఎంపీలు ఉంటారు ఇక్కడ. అంత మహాసభ ఇక్కడ జరుగుతూ ఉంటే ఇక్కడ మళ్ళీ ఇక్కడ వంద నూట యాభై మందికి ఇక్కడ పెట్టే ఆ ఐఎంఏ డాక్టర్ గారు దయచేసి ఇది ఆలోచించమని చెప్పి నేను కోరుతా ఉన్నా.
ఇప్పుడు కొంతమంది ఇలాగే వేరే సంఘాల వాళ్ళు ఉన్నారు. మన రాజ సిద్ధ గారు సిద్ధార్థ గారితో వాళ్ళకి ఏదో చిన్న పొరపచ్చాలు, అది పెద్ద లెక్కలే కాదు, ఏదో చిన్న మాటలు కాడ తేడా వచ్చి వాళ్ళు ఆగారు. ఫస్ట్ ఎవరు? శ్రీ గోవిందరాజులు గారు వినుకొండ, మరి మన పిలుట్ల ఆనంద్ గారు నాయ బ్రాహ్మణ సంఘం, ధన్వంతరి నాయ బ్రాహ్మణ సంఘం, ఇలా కొంతమంది ఒకరిద్దరు ఆగిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళని వాళ్ళని పిలిచి మాట్లాడారు. మాట్లాడినప్పుడు వాళ్ళు వాళ్ళు జరిగిన ఏదో వాళ్ళు చిన్న చిన్న పొరపాటు ఇలా జరిగిందండి గతంలో చెప్పారు. లేదా ఈ బాబు ఈసారి జరగకుండా చూసుకుంటామని చెప్పారు. సభ్యుల సంక్షేమం కోరిన వాళ్ళు వాళ్ళు నాయకులు సభ్యుల సంక్షేమం కోరి మేము మీ మీ వీళ్ళతో కలవటం కలిసి దీంట్లో పాల్గొంటాం, ప్రభుత్వంతో పోరాటానికి మేము కూడా అండగా ఉంటాం, అందరం కలిసి పోరాడదామని చెప్పి వచ్చిన వీళ్ళు వీళ్ళు గోవిందరాజు గారు లాంటి వాళ్ళు, ఆనంద్ గారు లాంటి వాళ్ళు, సాంబశివరావు గారు లాంటి వాళ్ళు, మస్తాన్ గారు లాంటి వాళ్ళు. అంతేగాని ఎక్కడైనా మీటింగ్ ఉందనే కానీ మేము మేము మా సపరేట్ మేము రాము. ఇదే జబ్బు నర్సరావుపేట తగిలిచ్చారు వీళ్ళు. ఏం ఏం చేస్తావు నువ్వు? ఒక ఒంటరిగాడు ఏం చేయగలవు? నువ్వు ఏమైనా గవర్నమెంట్తో పోరాడలేవు. అందరం కలిసి పోరాడాలని చెప్పి కదా ఈ ఉద్దేశం. సభ్యుల సంక్షేమం కోరినోడు అయితే మా సభ్యులు మేము సపరేట్గా సీఎం ప్రోగ్రాం అని చెప్పి అన్నాడు. పెట్టు, తొమ్మిదో తారీఖు పెట్టు, ఎనిమిదో తారీఖు పెట్టు, నీ ఓపికంటే ఫస్ట్ తారీఖు నుంచి మొదలుపెట్టి మొత్తం ఆ ఒక్కరోజు పదో తారీఖు వదిలిపెట్టు, మిగతా రోజు పెట్టు. అది కాదు, ఆ రోజే పెట్టాలా కదా. దీన్ని అంటారు అన్నమాట పానకంలో పుడకని. ఏమైంది? ఏమి కాదు, బ్రహ్మాండంగా జరిగింది చూడు. తలనొప్పి రావాలా ఆ బహిరంగ సభ చూసి.